ఈరోజు రేషన్ షాపుల సందర్శన చేయడం జరిగింది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా. అయితే గత కొన్ని రోజులుగా వస్తున్నటువంటి అభియోగాలు వాస్తవం కాదా అని చెప్పి రేషన్ షాపులను అన్నింటిని కూడా తనిఖీ చేయడం జరిగింది. అయితే అక్కడ ఉండేటువంటి సమస్యలు కొన్ని ఇన్ని కాదు. అక్కడ ఈ యొక్క మూడు నెలలకు సంబంధించినటువంటి బియ్యాన్ని ఒకేసారి ఇవ్వడం వల్ల వాళ్ళకు స్టాకు ఎమ్మడెమ్మడే రాకుండా మధ్యలో గ్యాప్ ఇవ్వడం వల్ల గంటల తరబడి, రోజుల తరబడి నిరీక్షణ చేయాల్సి వస్తుంది ప్రజలు. అయితే ఈ యొక్క ఇబ్బందులను వెంటనే తొలగించాలని చెప్పి వారికి ఏ షాపుకు సరిపోయినంత బియ్యాన్ని ఎమ్మడే పంపించాలని చెప్పి, అంతేకాకుండా ఈ యొక్క సంచులు వాళ్ళు తూకాలు కరెక్ట్గా ఇది లేకుండా ఓ సంచుల తూకము తక్కువ రావడము, నలభై యాభై కేజీలు పైన రావాల్సినటువంటి బియ్యం సంచి నలభై నుంచి నలభై మూడు, నలభై ఐదు ఎట్లా అంటే అట్లా వస్తూ డీలర్లు అటు డీలర్లు నష్టపోవడము, ఆ డీలర్లు నష్టపోతున్నారని చెప్పి ఈ యొక్క వినియోగదారులకు కూడా అటు ఇటు చేయడం జరుగుతుంది. ఇలాంటి పొరపాట్లు జరగకుండా ఈ యొక్క ప్రభుత్వము అధికారులు చర్య తీసుకోవాలి. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డులు అప్రూవల్ అయిన వెంబడే రేషన్ షాప్లకు కూడా వాళ్ళ వాళ్ళ లిస్టులు పంపించాలని చెప్పి ఈ పోయిన నెల గత రెండు నెలల కిందట అప్రూవల్ అయినటువంటి వాటికి బియ్యం ఇస్తున్నారు. నెల కిందట ఈ ఈ మధ్యలో అప్రూవల్ అయినటువంటి వాటికి బియ్యం ఇస్తలేరు. అయితే మూడు నెలలు ఒకటేసారి ఇస్తే ఈ మధ్యలో అప్రూవల్ అయినటువంటి రేషన్ కార్డులు అప్రూవల్ అయినటువంటి వాళ్ళు నష్టపోతారు. మూడు నెలల వరకు మళ్ళీ వాళ్ళకు బియ్యం దొరకవు. కాబట్టి ఎమ్మడే ఎప్పుడైతే ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ డిఎస్ఓ ఆఫీస్లో కానీ ఆ రేషన్ కార్డులు అప్రూవల్ అయినాయంటే వెంటనే రేషన్ షాపులలో కూడా అప్రూవల్ చేసి ఆడ అప్రూవల్ అయ్యిందంటే రేషన్ షాపులలో బియ్యం ఇచ్చే విధంగా ఈ అధికారులు చర్య తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గతంలో రేషన్ షాపులలో పేదలకు ఒక పద్నాలుగు నుంచి పదహారు రకాల నిత్యావసర వస్తువులు ఇచ్చేవాళ్ళు సబ్సిడీ మీద. అయితే అలాంటివి మొత్తం కూడా గత ప్రభుత్వం మొత్తం తీసేసింది. ఇప్పుడు మళ్ళీ అవి పునరుద్ధరిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అవి వాటిని మొత్తాన్ని కూడా ఉప్పు, నూనె, చింతపండుతో సహా మొత్తం ఈ పద్నాలుగు రకాలు పదహైదు రకాల నిత్యావసర వస్తువులు మొత్తం కూడా రేషన్ షాపులలో పేదలకు సప్లై చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.